నమస్తే అన్న, అందరికీ నమస్కారం. రైలులో ప్రయాణించాలంటే ప్రజలు భయపడుతూ ఉన్నారు. ఎందుకంటే దుండగులు ఎవరైతే ఉన్నారో దొంగలు కానీ నేరస్తులు కానీ ఈజీగా అయితే ట్రైన్లోకి ఎక్కేసి ప్రయాణికుల నుంచి విలువైన వస్తువులు దోచుకుంటూ, అలాగే యొక్క దొంగలు ఎవరైతే ఉన్నారో అక్కడ ఉన్న మహిళలు కానీ అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళను లైంగికంగా వేధిస్తూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే రైలులో గర్భిణీ స్త్రీని లైంగికంగా వేధించి రైలు నుంచి కిందకు తోసేసిన నిందితుడిని పోలీసులు అరెస్టు చేశారు. రైల్వే పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం కోవై నుంచి తిరుపతి వెళుతూ ఉన్న ఇంటర్ సిటీ ఎక్స్ప్రెస్ రైలు గురువారం రాత్రి తిరుపూరు రైల్వే స్టేషన్ చేరుకోగా నాలుగు నెలల గర్భంతో ఉన్న ఓ మహిళ ఎక్కి మహిళల బోగీలో కూర్చుంది. జోలార్పేటలో ఒక యువకుడు మహిళల బోగీలో ఎక్కాడు. అది చూసిన గర్భిణి అభ్యంతరం చెప్పడంతో ఇద్దరి మధ్య గొడవ జరిగింది. ఆ తర్వాత ఆమె బాత్రూంకు వెళుతూ ఉండగా తలుపు వద్ద నిలబడ్డాడు. అక్కడ మళ్లీ వాగ్వాదం జరిగింది. అతను ఆ యొక్క మహిళను లైంగికంగా వేధించాడు. పెద్ద పెద్ద కేకలు వేస్తూ ఆమె తన యొక్క సీటు వద్దకు వస్తూ ఉన్న తరుణంలో ఆమెను కేవీ కుప్పం సమీపంలో వేగంగా వెళుతూ ఉన్న రైలు నుంచి కిందకు తోసేశాడు. కింద పడడంతో ఆమె తీవ్రంగా గాయపడి నొప్పితో కేకలు వేయడంతో గమనించిన స్థానికులు వెంటనే కాపాడి పోలీసులకు వన్ not eight ambulance కు సమాచారం ఇచ్చారు. ఆమెను ఆసుపత్రికి తరలించారు. రైల్వే పోలీసులు మరియు పోలీసులు నిందితుడి కోసం గాలింపు చర్యలు చేపట్టారు. రైల్వే చాటు నుంచి పోలీసులు ఫోటోలు సేకరించి బాధితురాలికి చూపించారు. ఆమె నిందితుడు హేమరాజును గుర్తించింది. అనంతరం సీసీటీవీ కెమెరాల ఫుటేజీల ఆధారంగా అతడిని జోలార్పేట రైల్వే పోలీసులు కాట్పాడి రైల్వే స్టేషన్ లో అరెస్టు చేశారు. అతనిపై ఇదివరకే పలు కేసులు ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. బాధితురాలి చేతులు మరియు కాళ్లకు గాయాలయ్యాయి. పోలీసుల దర్యాప్తులో ఆమె తిరువూరు జిల్లాకు చెందిన మహిళ అని తేలింది. ప్రస్తుతం మనం చూసుకుంటే ట్రైన్ జర్నీ చేస్తూ ఉన్న మహిళలు కానీ లేకపోతే ఎవరైతే ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు రక్షణ లేకుండా పోతూ ఉంది. ఎవరంటే వాళ్ళు రైళ్లలో ఎక్కుతూ ఉన్నారు. రాబోయే రోజుల్లో ఈ సిస్టమ్ మారాల్సి ఉంటుంది. లేకపోతే గాని ఇటువంటి దుండగులు దొంగలు ఎవరైతే ఉన్నారో రైళ్లలోకి చొరబడి అమ్మాయిలు మరియు మహిళల మాన ప్రాణాలను దోచుకునే అవకాశం ఉంది. మరి దీనిపైన కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఏ విధంగా స్పందిస్తాయో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.